గ్రామాన్ని అభివృద్ధి చేసుకుని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని సర్పంచ్ రేకులపల్లి సంతోష్ రెడ్డి తెలిపారు. గ్రామాభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని వెల్లడించారు. గ్రామ అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతామని తెలిపారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం వెంకటాపూర్ గ్రామంలో మీడియా సమావేశంలో సర్పంచ్ రేకులపల్లి సంతోష్ రెడ్డి మాట్లాడారు. గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకురావాలని కోరారు. గ్రామాభివృద్ధిలో ప్రతి ఒక్కరూ సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ప్రజలు ఆశీర్వదించి ఓటు వేసి గెలిపించినందుకు ప్రజలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు.
వెంకటాపూర్ గ్రామ సర్పంచ్గా గెలిపించినందుకు గ్రామ ప్రజలకు ధన్యవాదాలు. వెంకటాపూర్ గ్రామ అభివృద్ధిలో అందరూ సహకరించగలని మనవి. గ్రామ అభివృద్ధి కొరకు ఎలాంటి సమస్యలు ఉన్నా నా దృష్టికి తీసుకురాగలరు. ఎలాంటి సమస్యలు ఉన్నా పరిష్కరిస్తాం. అభివృద్ధి గురించి కూడా కమిటీ హాల్ అని, మరి పోతే గ్రామ పంచాయతీ బిల్డింగ్ కానీ, మరి డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్లు కానీ, మరి పోతే యాదవ కులస్తులకు గొర్రెల షెడ్లు కానీ అన్నీ కలిసికట్టుగా నిర్మించుకుంటాం.